అల్లు అర్జున్ అట్లీ సినిమా ఖరారైపోయింది. ప్రకటన కూడా వచ్చేసింది. ఈ సినిమా తరువాత Trivikram తో బన్నీ చేతులు కలుపుతారు. ప్రస్తుతం బన్నీ అట్లీ సినిమా అంటే వందల కోట్ల పైమాటే. సినిమా హిట్ అయితే వసూళ్లు 1000 కోట్ల పైమాటే. దానికి తగ్గట్టే నిర్మాణానికి కూడా టైం తీసుకుంటారు. ఏడాదికి పైనే ఈ సినిమా నిర్మాణం జరుగుతుందని ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. అంటే ఏడాదికి పైగా బన్నీ కోసం trivikram వెయిట్ చేయాల్సిందే. అందుకే మధ్యలో ముచ్చటగా ఓ సినిమా చేసేస్తే బాగుంటుంది కదా అని అనుకుంటున్నారట trivikram. ఇటీవలే తమిళ హీరో ధనుష్కి ఓ కథ వినిపించారట. ఆయనకు కూడా కథ బాగా నచ్చిందని తెలుస్తుంది. త్వరలోనే trivikram dhanush సినిమా మొదలు కానున్నట్టు సమాచారం. టాలీవుడ్ కి చెందిన ఓ భారీ నిర్మాణ సంస్థ ఈ సినిమా నిర్మిస్తుందట. ధనుష్ స్వీయ దర్శకత్వంలో నిర్మించి నటించిన ఇడ్లీ కడై సినిమా త్వరలో విడుదల కానుంది. అలాగే తెలుగు దర్శకుడు శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ఆయన నటించిన కుబేరా సినిమా సమ్మర్లోనే థియేటర్లలోకి రానుంది. ఈ సినిమాల పనిని పూర్తి చేసుకుని trivikram సినిమా సెట్లోకి ఎంట్రీ ఇస్తారట ధనుష్.